కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి సహకరించిన ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలన్నీ ఖచ్చితంగా అమలు చేస్తాము అని, ఈ విషయంలో ప్రతిపక్ష పార్టీలు చేస్తున్న విమర్శలను ఎవరూ పట్టించుకోవద్దు అని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు సూచించారు. టీడీపీ కేంద్ర కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో అచ్చెన్నాయుడు మాట్లాడుతూ, సూపర్ సిక్స్ అమలు చేసే తీరుతాం, ఇప్పటికే దీపం ఇచ్చాం, ఈ ఏడాది నుండే రేపు స్కూల్స్ తెరిచే సమయానికి తల్లికి వందనం ఇస్తున్నామన్నారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చేలా టీడీపీ పోలిట్ బ్యూరోలో నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నారు. అలాగే రైతులకు అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని, అలాగే వేట నిషేధ సమయంలో ఏప్రిల్ పదిహేను లోపే మత్స్యకారులకు ఇరవై వేలు ఇస్తాం. చెప్పిన విధంగా అన్ని కార్యక్రమాలు ఒక్కోటి చేసుకుంటూ వస్తున్నాం. వీటితో పాటుగా ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చి తీరుతామని స్పష్టం చేశారు.
చాలా మంది మాట్లాడుతున్నారు సూపర్ సిక్స్ ఉంది, అమలు చేయడం లేదని. ఆర్థికంగా ఇబ్బందులున్నాయి, సమస్యలున్నాయి. అయినా సరే రేపు జూన్ లోగా ఇంకొక మూడు మంచి కార్యక్రమాల్ని ప్రజానీకానికి సూపర్ సిక్స్ లో ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పి నిర్ణయం చేశాం. అందులో భాగంగా రేపు పాఠశాలలు తెరిసే సమయానికి ఏదైతే తల్లికి వందనం కింద ఒక పిల్లవాడికి పదిహేను వేలు ఇస్తామని చెప్పాము, అదేవిధంగా ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి, ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా రేపు స్కూల్స్ రీఓపెనింగ్ సమయానికి తల్లికి వందనం కింద వారి అకౌంట్ లో డబ్బులేసి స్కూళ్లు తెరచడానికి ఈ రోజు పొలిట్ బ్యూరో నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా రైతులకి అన్నదాత సుఖీభవ కింద కేంద్ర ప్రభుత్వంతో కలిపి ఇరవై వేల రూపాయలు ఇస్తామని స్పష్టంగా హామీలు ఇచ్చాం. చాలా ఇబ్బందులు ఉన్నాయి, సమస్యలున్నాయి, కానీ ఇచ్చిన హామీ నెరవేర్చాలి కాబట్టి రేపు కేంద్ర ప్రభుత్వం మేలో ఇచ్చిన జూన్లో వాళ్ళు ఇన్స్టాల్మెంట్ ఇస్తే ఆ ఇన్స్టాల్మెంట్ తో కలిపి రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ కింద ఈరోజు రైతులకి డబ్బులు ఇవ్వాలని నిర్ణయం చేశాం. ఈ రోజు మత్స్యకారులు ఉన్నారు. మత్స్యకార భరోసా ఏదైతే వేట నిషేధ సమయానికి పదివేలు ఇచ్చేవాళ్ళు, ఇరవై వేలు ఇస్తామని చెప్పాం. నిషేధం రేపు ఏప్రిల్ పదిహేను నుంచి జూన్ పదిహేను వరకు రెండు మాసాలు వేట నిషేధం ఉంటుంది. ఏప్రిల్ పదిహేను ముందే ఇస్తామన్నటువంటి ఇరవై వేలు మత్స్యకారుల కిందకి భరోసా కింద ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేశామని చెప్పి తెలియజేస్తున్నాను. చాలా కార్యక్రమాలు ఈరోజు ఎవరైతే రిటైర్డ్ అయినటువంటి మిలిటరీ ఉద్యోగుల కార్పొరేషన్ అన్నాం, అది పెట్టాం. స్వర్ణకారులకి కార్పొరేషన్ పెట్టాం. దాదాపుగా అరవై డెబ్బై శాతం హామీలన్నీ కూడా నెరవేర్చాం. ఇంకా మిగిలినటువంటివి యువతకి నిరుద్యోగ భృతి, ప్రతి ఆడపిల్లకి పదిహేను వందలు, బస్సు ఉచితంగా ఇస్తామని, ఇంకా మూడు నాలుగు కార్యక్రమాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా సాధ్యమైనంత వరకు ఆర్థికంగా ఈ రాష్ట్రాన్ని బలోపేతం చేసి ఆర్థిక పరిపుష్టిని తీసుకొచ్చి ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేర్చడానికి అన్ని విధాల చర్యలు తీసుకోవాలని డీటెయిల్ గా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈరోజు మేనిఫెస్టో కూలంకుశంగా చదివి ఈ కార్యక్రమాలు మనం చేశాం, ఈ కార్యక్రమాలు ఈ సమయంలో చేస్తున్నాం, ఈ కార్యక్రమాలు ఈ రకంగా పైప్ లైన్ లో ఉన్నాయి, ఇంకా ఇవి ఈ రకంలో చేసుకోవచ్చని డీటెయిల్ గా డిస్కస్ చేసి మేనిఫెస్టో మీదే ఎక్కువ సమయం కేటాయించి ఒక మంచి నిర్ణయం తీసుకున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.